బాపట్ల పట్టణం మరియు రూరల్ క్రైస్తవ సోదర సోదరీమణులకు ఈ నెల పంతొమ్మిదవ తేదీ జరగబోయే రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని బాపట్ల పట్టణం మరియు రూరల్ పరిధిలో ఉన్న సంఘ కాపర్లు, సంఘ పెద్దలు, ఆయా సంఘాలకు వెళ్ళే విశ్వాసులు, యవనస్తులు మరియు క్రైస్తవ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని, ఈ కార్యక్రమం పంతొమ్మిదవ తేదీ ఉదయం ఆరు గంటలకు సూర్యలంక రోడ్డులో గల ఇండియన్ గ్యాస్ గోడౌన్ వద్ద నుండి ప్రారంభమై విజయలక్ష్మీపురం, కొత్తపేట, దగ్గుమాలపల్లి, విలియం బూత్ కాలేజీ, పెద్ద అంబేద్కర్ విగ్రహం, పాత bus stand, seal road centre, Vidyanagar మీదుగా సాగి సిబిజెడ్ చర్చి వద్ద ముగిస్తుంది. ఈ కార్యక్రమంలో క్రైస్తవ సోదర సోదరీమణులు వేలాదిగా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.